హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము వడ ప్రిమిక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. మనం ఒక్కసారి వడ ప్రిమిక్స్ ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే నెల రోజుల వరకు నిలవ ఉంటుందండి. అలాగే మనము ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పిండి కలిపేసుకొని వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మనము వడ ప్రిమిక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక గ్లాసు minapappu వేసేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని minapappuని కలుపుకుంటూ వేడయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి minapappu మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దండి. మనం వేసుకున్న minapappu ఈ విధంగా వేడిగా అయితే సరిపోతుంది. ఇట్లా వేడైపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని minapappuని పూర్తిగా చల్లార్చుకోవాలి. minapappu పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఈ minapappuని మనము పిండి గిన్నెలోకి వేసేసుకొని మెత్తటి పిండిలాగా పట్టించేసుకోవాలి. నేనైతే ఇక్కడ పిండినైతే పట్టించేసుకున్నానండి. ఇలా పట్టించేసుకున్న పిండిని మనము జల్లించేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మనకి పిండి పట్టించేటప్పుడు మధ్య మధ్యలో పప్పు లాంటివి ఏమన్నా ఉంటే మనము నూనెలో వడవేయంగానే వడలు వేలిపోతాయండి. అందుకని చెప్పేసి జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. ఈ విధంగా బియ్యం పిండి వేసేసుకోవడం వల్ల మనకు వడలు క్రిస్పీగా వస్తాయండి. ఇట్లా బియ్యం పిండి వేసేసుకున్న తర్వాత పిండిని అంతా కలిపేసుకొని ఒక డబ్బాలో వేసి పెట్టేసుకుంటే నెల రోజుల వరకు నిలువ ఉంటుంది. ఇప్పుడు మనము ఈ పిండిని వడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా పిండికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని పొడి పిండిని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ ఈ పిండిని వడపిండిలాగా కలిపేసుకోవాలి. మనము పిండి కలుపుకునేటప్పుడు ఒకటేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ పిండిని వడలు వేసుకునే విధంగా కలుపుకోవాలి. పిండి అంతా కలిపేసుకున్న తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక 2 నిమిషాల పాటు పిండిని మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి పిండి అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక టైం ఉంటే ముందు రోజు నైట్ పిండిని కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్ వడలు వేసేసుకుంటే ఇంకా క్రిస్పీగా వచ్చేస్తాయి. కావాలనుకుంటే అప్పటికప్పుడు కూడా పిండి కలిపేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలోకి మనము పావు table spoon baking soda, half table spoon జీలకర్ర వేసేసుకొని పిండిలోకి అంతా కలిసే విధంగా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి వడలు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము వడలు వేసుకునే ముందుగా చేతిని వాటర్లో తడిపేసుకున్నాక కొంచెం పిండి ముద్ద తీసేసుకొని రౌండ్ షేప్ బాల్ లాగా చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత వడ షేప్లోకి ఒత్తేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వడల్ని మనము వేడివేడి ఆయిల్లోకి వేసేసుకోవాలండి. నేనైతే ముందుగానే స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకున్నా. ఆయిల్ వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వడల్ని ఆయిల్లోకి వేసేసుకోవాలి. మనము ఇక్కడ ఇన్స్టెంట్గా వడలు ప్రిపేర్ చేసినాం కాబట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వడలు ఫ్రై చేసుకోవాలండి. ఈ వడలు మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో వేసేసుకుంటున్నా. ఇలాగ వడలన్నీ వేసేసుకున్న తర్వాత ఒకవైపు మంచి కలర్లోకి వచ్చేసిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలి. చూడండి మనకు వడలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసినాయో. అలాగే టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి వడలు. ఇట్లా ఇంకొక వైపుకు తిప్పుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ వడల్ని మనము మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వడలన్నీ మనం ప్రిపేర్ చేసేసుకుందామండి. చూడండి ఫైనల్లీ ఇక్కడ మనకు వడలు అయితే రెడీ అయిపోయినాయి. క్రిస్పీగా చాలా బాగా వచ్చేసినాయండి. చూడండి మీకు అర్థమైపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చినాయో. చూసారు కదండి, వడ ప్రిమిక్స్ తోటి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే వడలు ఎలా ప్రిపేర్ చేయాలో ఒక్కసారి ఈ విధంగా వడ ప్రిమిక్స్ ప్రిపేర్ చేసి డబ్బాలో వేసి పెట్టేసుకుంటే నెల రోజుల పాటు మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వడలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలామంది వడలు ప్రిపేర్ చేయాలంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుందని చెప్పేసి వడలు ప్రిపేర్ చేసుకోరు. అలాంటి వాళ్ళు ఈ విధంగా వడ ప్రిమిక్స్ ప్రిపేర్ చేసేసుకొని ఇంట్లో వడలు ప్రిపేర్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసిన వడలకి కాంబినేషన్గా పల్లీ చట్నీ, టమాటా చట్నీతో పాటు సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఓకేనండి, వడ ప్రిమిక్స్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.